హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను AP DSCకి సంబంధించిన అలాగే బీఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ఉపయోగపడే టాపిక్ అండి, చైల్డ్ డెవలప్మెంట్ సబ్జెక్ట్లోని మూర్తిమత్వ వికాసాన్ని ప్రభావితం చేసే కారకాల గురించి ఈ రోజు మనం చెప్పుకుందామండి. నేను ముందు వీడియోల్లో కూడా ఈ చైల్డ్ డెవలప్మెంట్లోని ఇంపార్టెంట్ టాపిక్స్ గురించి ఎక్స్ప్లెనేషన్ అన్నది ఇచ్చానండి. ఒకసారి నా ముందు వీడియోలు కూడా చూడండి. అయితే ఈ రోజు టాపిక్ ఏంటి అని అంటే మూర్తిమత్వ వికాసాన్ని ప్రభావితం చేసే కారకాలు ఏంటో తెలుసుకుందామండి. ఈ ముందు క్లాసుల్లోని మూర్తిమత్వం అంటే ఏంటో కూడా చెప్పాను, ఒకసారి ఛానల్ చెక్ చేస్తే మీకు తెలుస్తుంది. అయితే ఈరోజు కారకాలు, మూర్తిమత్వ వికాసాన్ని ప్రభావితం చేసే కారకాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందామండి. అయితే ఏ ఇద్దరి మూర్తిమత్వ వికాసం అన్నది ఒకలా ఉండవండి. ఇంట్లో వాళ్ళకైనా, అంటే ఒక తల్లి కడుపును పుట్టినా లేదా క్లాసులో పిల్లలకైనా ఎవరికైనా మూర్తిమత్వ వికాసం అన్నది ఒకలాగైతే ఉండదన్నమాట. అయితే వివిధ వ్యక్తుల మూర్తిమత్వాలు వేరుగా ఉండడానికి కారణాలు ఏంటి అంటే ఆయా వ్యక్తుల అనువంశికత మరియు పరిసరాలండి. అయితే మూర్తిమత్వ వికాసాన్ని ప్రభావితం చేసే కారకాలు ఎన్ని అంటే 4 ఉంటాయండి. ఆ 4 ముఖ్యమైనవి అనమాట. ఒకటి బాహ్య రూపము, 2 అంతర్గత అవయవాలు, 3 నాడీ వ్యవస్థ, 4 గ్రంథులు. ఇవి అన్నమాట ముఖ్యమైనవి. అయితే బాహ్య రూపం అంటే ఏంటో ఇప్పుడు తెలుసుకుందామండి. బాహ్య రూపము అంటే వ్యక్తి పొడవు, శరీరాకృతి, జుత్తు రంగు, వ్యక్తి రంగు, లావు, బట్టతల, జుత్తు ఎక్కువ ఉండడము, కళ్ళు, చర్మం రంగు, ఇవన్నీ కూడా వ్యక్తి మూర్తిమత్వంపై ప్రభావితం చూపిస్తాయండి. దాన్నే వాటినే బాహ్య రూపం అని అంటారనమాట. అంటే బాహ్య రూపంలో ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా వ్యక్తి మూర్తిమత్వంపై ప్రభావితం చూపిస్తాయి అన్నమాట. చక్కటి బాహ్య రూపం ఉంది అనుకోండి, వారిలో అహంకారమైన లేదా ఆత్మవిశ్వాసాన్నైనా కలగజేస్తుందన్నమాట. అదే బాహ్య రూపం అన్నది సరిగ్గా లేదనుకోండి, ఒక రకమైన ఆత్మన్యూన్యత భావన అన్నది కలుగుతుంది. అలా కలగజేయచ్చు అనమాట. అది బాహ్య రూపము. అయితే రెండోది అంతర్గత అవయవాలు, అంటే శరీర అంతర్గత అవయవాలు. వీటి మీద కూడా వికాసాన్ని అంటే మూర్తిమత్వ వికాసం అన్నది ప్రభావితం అవుతుంది. అయితే శరీర అంతర్గత అవయవాలు అంటే శరీర అంతర్గత అవయవాలైన గుండె, ఊపిరితిత్తులు, తగినంత పరిణామంలో ఉండి అవి సక్రమంగా పనిచేస్తే వారు ఎక్కువ శ్రమ పడే విధంగా శక్తి అన్నది వాళ్ళకి ఉంటుందండి. అదే శరీర అంతర్గత అవయవాలు సరిగ్గా లేని వాళ్ళు ఏ పనినైనా కొద్దిసేపు చేస్తే అలిసిపోతారనమాట. అవునా కదా? అలిసిపోతారు కదండి. ఏ పనైనా కొద్దిసేపు చేస్తే వేరే అలసిపోతారు. అలాంటి వారు తొందరగా ఒత్తిడికి గురయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. కానీ ఈ అంతర్గత అవయవాలు కూడా మూర్తిమత్వ వికాసాన్ని ప్రభావితం చేయడంలో ముఖ్యమైన కారకంగా చెప్పవచ్చు. థర్డ్ వన్ నాడీ వ్యవస్థ. వ్యక్తి నాడీ మండలం పనితీరుపై ఆ వ్యక్తి ఆలోచన శక్తి, వివేచన, ధారణ, ప్రజ్ఞ, భాష, అభ్యసన శక్తి మొదలైన మానసిక సామర్థ్యాలు ఆధారపడి ఉంటాయండి. అలాగే వ్యక్తి దృశ్య, శ్రవణ, విచక్షణ, కండబలం, శారీరక శక్తులను ఈ నాడీ వ్యవస్థ అన్నది నియంత్రిస్తుందన్నమాట. వ్యక్తి యొక్క శారీరక మానసిక శక్తులు ఆ వ్యక్తి యొక్క మూర్తిమత్వాన్ని ప్రభావితం అన్నది చేస్తాయండి. అందుకు నాడీ వ్యవస్థ కూడా మూర్తిమత్వ వికాసానికి ఒక ముఖ్యమైన ప్రభావితం చేసే కారకాల్లో ఒక ముఖ్యమైనది. నెక్స్ట్ వన్ గ్రంథులు. శరీరంలో రసాయన పదార్థాలను ఉత్పత్తి చేసే వాటినే గ్రంథులు అని అంటారండి. గ్రంథులు అన్నవి రెండు రకాలండి. ఒకటి నాళ సహిత గ్రంథులు, రెండు నాళరహిత గ్రంథులు లేదా అంతఃస్రావ గ్రంథులు అని రెండు రకాల గ్రంథులు ఉంటాయండి. అయితే నాళ సహిత గ్రంథుల్లోని ఏంటేంటి ఉంటాయో ఇప్పుడు మొదటిగా తెలుసుకుందామండి. ఇవి నాళరహిత గ్రంథుల్లాగా తమ స్రావాలను అంటే నేరుగా రక్తంలోకి అయితే పంపించవండి. నాళరహిత గ్రంథులు అయితే నేరుగా రక్తంలోకి తమ రసాయనాల్ని పంపిస్తాయి, కానీ ఇవైతే అలా పంపించవన్నమాట నాళ సహిత గ్రంథులు. నాళ సహిత గ్రంథులకు ఉదాహరణ ఏంటంటే లాలాజల గ్రంథులు, జఠర గ్రంథులు, కాలేయము, మూత్రపిండాలు, స్వేద గ్రంథులు, జననాంగ గ్రంథులు, ఇవన్నీ నాళ సహిత గ్రంథులకి ఉదాహరణ అండి. ఇంకా రెండోది నాళరహిత గ్రంథులు లేదా అంతఃస్రావ గ్రంథులు అంటే ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. ఇందాకలే చెప్పాను, ఈ గ్రంథులు రసాయనాలు అన్నవి రక్తంలోకి నేరుగా స్రవింపజేస్తాయి అన్నమాట. ఇవే నాళరహిత గ్రంథులు. ఇవి విడుదల చేసే రసాయనాలనే హార్మోన్స్ అని అంటాము. ఇందులో ముఖ్యమైనవి ఏంటి అంటే పీయూష గ్రంథి, అవటు గ్రంథి, బీజ గ్రంథులు, అధివృక్క గ్రంథి, పార్శ్వ అవటు గ్రంథి అని 5 రకాలు గ్రంథులండి. ఇవి నాళరహిత గ్రంథులకి ఉదాహరణ అన్నమాట, ముఖ్యమైనవి. అయితే పీయూష గ్రంథి ఏం చేస్తుందంటే, ఈ పీయూష గ్రంథి అన్నది మన మెదడు కింద భాగంలో ఉండి మిగతా గ్రంథులను నియంత్రిస్తుంది అనమాట. అందుకే ఈ గ్రంథిని ప్రధాన గ్రంథి అంటారండి. ఏ గ్రంథిని? పీయూష గ్రంథిని ప్రధాన గ్రంథి అని అంటారనమాట. దీనినే, ఈ పీయూష గ్రంథినే మాస్టర్ గ్లాండ్ అని కూడా అంటారండి. నెక్స్ట్ ఏంటంటే అవటు గ్రంథి. ఇది ఎక్కడ ఉంటుంది అంటే మెడ ముందు భాగంలో ఉంటుందండి. మెడ ముందు భాగంలో ఉంటుంది ఈ అవటు గ్రంథి అన్నది. ఇది విడుదల చేసే హార్మోన్ ను థైరాక్సిన్ అని అంటారండి. థర్డ్ వన్ పార్శ్వ అవటు గ్రంథి. ఇది ఎక్కడ ఉంటుంది అని అంటే ఈ గ్రంథి అన్నది అవటు గ్రంథి పైన ఉంటుందండి. ఇది రక్తంలోని కాల్షియం స్థాయిని స్థిరపరుస్తూ ఉంటుందన్నమాట ఈ పార్శ్వ అవటు గ్రంథి అన్నది. ఇంకా ఫోర్త్ వన్ ఏంటి? అధివృక్క గ్రంథి. ఇది ఎక్కడ ఉంటుంది అని అంటే మూత్రపిండాల పైన ఈ గ్రంథులు అన్నవి ఉంటాయండి. ఇది వ్యక్తి ఉద్వేగాల పైన దీని ప్రభావం అన్నది ఎక్కువ చూపిస్తుంది అనమాట. ఇది విడుదల చేసే ఎన్రసిలిన్ అనే hormone fight or flight hormone అని అంటారండి. లాస్ట్ వన్, ఫిఫ్త్ వన్ బీజ గ్రంథులండి. ఈ బీజ గ్రంథులు అన్నవి సంతానోత్పత్తికి మూలం అన్నమాట. ఈ గ్రంథుల పనితీరుపై ఆలోచన సరళి, దేహదారుఢ్యం ఆధారపడి ఉంటాయండి. ఈ బీజ గ్రంథుల్లో వాటి పనితీరులో కొద్దిగా తేడా వచ్చిందంటే ఆదుర్దకు అలాగే బలహీనతకు దారి తీస్తుందండి. ఇవన్నమాట మూర్తిమత్వ వికాసాన్ని ప్రభావితం చేసే కారకాలు, ఆ కారకాల్లో ఉన్న ముఖ్యమైన అంశాలు. ఈ వీడియో అన్నది ఏపీ డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో అలాగే బీఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. చైల్డ్ డెవలప్మెంట్లోని మూర్తిమత్వ వికాసం గురించిన టాపిక్ అన్నమాట, అంటే కారకాలు. నెక్స్ట్ వీడియోలోని మిగతా ఇంపార్టెంట్ టాపిక్ అన్నది చెప్పుకుందాము చైల్డ్ డెవలప్మెంట్లోనే. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.